ఒక వ్యవసాయి కోళ్ళను పెంచుతున్నప్పుడు కోడి గుడ్లు పెడుతుంది కదా, అనుకోకుండా ఆ గుడ్డులోకి ఈగల్ ఎగ్ వచ్చి చికెన్ ఎగ్స్తో కలిసి హ్యాచ్ అవుతుందంట. పుట్టినప్పుడు అన్నీ కూడా చిన్న పిల్లలు కదా, సో చికెన్ పిల్లలు ఈగల్ పిల్లలు సేమ్ ఉంటాయి. అంటే కోడి పిల్లలాగానే ఈ గద్ద పిల్ల కూడా వాటితో తిరుగుతూ ఉంటుంది. కింద గద్ద ఎక్కడ ఉండాలి? ఎగరాలి. కానీ చికెన్స్తో కింద తిరుగుతూ ఉంటుంది. ఆహారం కావాల్సినప్పుడు అక్కడికి వెళ్ళి పొడుచుకుంటూ చిన్న చిన్న పురుగులను తినుకుంటూ ఉంటుంది. అది పెద్దగా అవుతున్నప్పటికీ కూడా చిన్నప్పటి నుంచి కోడి పిల్లలతో తిరిగినందుకు ఆ కోడి పిల్లల్లాగానే కొంచెం ఎగిరి మళ్ళీ అక్కడ ఆగిపోతుంటుంది. ఆ కోడి పిల్లల్లాగానే ప్రవర్తిస్తుంటుంది. ఒకరోజు ఒక వ్యక్తి అక్కడికి వచ్చినప్పుడు చూసి ఆశ్చర్యపోతాడు, ఏంటి ఈ గద్ద కోడి పిల్లలతో కలిసి పెరుగుతుంది అంటే? ఆ ఫార్మర్ అంటాడు, చిన్నప్పుడు ఇది గుడ్డుగా ఉన్నప్పుడు అనుకోకుండా ఇక్కడికి వచ్చింది, అప్పటి నుంచి వాటితో పెరిగి వాటిలాగానే ఉండిపోయింది అంటాడు. అప్పుడు అతను అంటాడు, లేదు ఇది గద్ద కాబట్టి దీనికి నేర్పించాలి, let me try once అని తీసుకెళ్తాడు. ఆ గద్దను తీసుకెళ్ళి ఆ కొండ ఎక్కి అక్కడి నుంచి వదలడానికి చూస్తాడు. మొదటిగా ఆ గద్ద భయపడుతుంది, ఎందుకంటే తన జీవితంలో ఎప్పుడు ఎగరలేదు. The wings are there but mind set is chicken mind set. కానీ ఎప్పుడైతే అతను వదులుతాడో, మొదటిగా భయపడ్డా కూడా ఒక్కసారి రెక్కలు చాపి కొట్టడం మొదలు పెట్టగానే ఆ కోడి పిల్లలు ఎప్పుడు ఎగరనంత ఎత్తుగా అది ఎగరడం మొదలు పెడుతుంది. Because it's already in the DNA. You have never took a step of faith and you're going along with the chicken, but you're a eagle. You can soar. You can soar to the heights. Hallelujah. నీకు వాళ్ళకి చాలా తేడా ఉంది. వారు సృష్టి మాత్రమే, కానీ నువ్వు నూతన సృష్టివి. హల్లెలూయా. నువ్వు ఆ మనసు మార్చుకొని రూపాంతరం చెందకపోతే వాక్యము చదివినప్పుడు కూడా అదే భయముతో చదువుతావు. ఒక రక్షించబడని వ్యక్తి, ఒక నూతన సృష్టిగా మార్చబడని వ్యక్తిగా, ఎలాంటి శక్తి లేని వ్యక్తిగా నువ్వు వాక్యం చదవడం మొదలుపెట్టినప్పుడు నువ్వు ఆ జయ జీవితాన్ని నువ్వు చూడలేవు.